ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి బ్యాడ్ న్యూస్. ఈ రూలు తెలుసా, కార్డు రద్దు చేస్తారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. రేషన్లో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం స్మార్ట్ కార్డుల్ని జారీ చేసింది. అయితే రేషన్ కార్డు కార్డులకు సంబంధించి హనార్లు ఏరియాపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. వరుసగా మూడు నెలలు రేషన్ తీసుకున్నవారు, ఈకేవైసీ చేయించుకున్నవారు, అసలు కార్డులు తీసుకున్న వారు వివరాలు ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా వరుసగా మూడు పాటు అంటే మూడు నెలల పాటు సరుకులు తీసుకోకపోతే వారి రేషన్ కార్డులను రద్దు చేస్తారు. ఈ మేరకు కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు మార్గదర్శకాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. కాకినాడ జిల్లాలో అయితే అనార్లు గుర్తించి పనిలో ఉన్నారు. ఇలాంటివి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కార్డులు ఉన్నట్లు తెలుస్తుంది. గత మూడు నెలలుగా లబ్ధిదారులకు సరుకులు ఇవ్వడం లేదు. కొత్తగా పదివేల మందికి స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయగా ఆగస్టు నుంచి వీళ్ళకు సరుకులు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఆరు నెలల పాటు రేషన్ సరుకులు తీసుకోవట్లేదు. రేషన్ కార్డు రద్దు చేస్తారన్న విషయాన్ని గమనించాలి. ఇప్పటికే పలువురికి రేషను నిలిపివేశారు అధికారులు. అంతేకాదు, రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ తప్పనిసరి. రేషన్ కార్డులో ఉన్న ప్రతి సభ్యుడికి ఈకేవైసీ చేయించుకోవాలి కేంద్రం ఆదేశించింది. కొంతమంది నెలలు తరబడిగా చెబుతున్న ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయలేదు. వెంటనే రేషన్ కార్డులోని సభ్యులు రేషన్ డీలర్, గ్రామ వార్డు సచివాలయాల్లో ఈకేవైసీ వేలిముద్ర నమోదు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ ఈ నెలాఖరులోగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోతే కార్డులోని సభ్యులను తొలగించే అవకాశం ఉంది అని చెబుతున్నారు. అలాగే ఆరు నెలలకు పైగా సరుకులు తీసుకోకపోయినా సరే కార్డులు రద్దుకు చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు అధికారులు. లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించాలని సూచిస్తున్నారు. కాకినాడ జిల్లాలో ఈకేవైసీ చేయించుకోవాల్సిన వారు డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు మంది ఉన్నట్లు చెబుతున్నారు. ఇంకా రేషన్ కార్డులను ఈ నెల ముప్పై లోపులు తీసుకోవాల్సిందే కొత్తగా. మరోవైపు రెండు నెలల నుంచి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, రేషన్ డీలర్లు కార్డులను పంపిణీ చేశారు. అయితే కొందరు ఇంకా తీసుకోలేదు. ఆ కార్డులు ఈ నెల ముప్పై లోపులు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఆ తర్వాత కార్డులను వెనక్కు పంపించేస్తామని చెప్తున్నారు. ఆ కార్డుల్లో ఉన్న సభ్యుల్లో ఎవరైనా కార్డు తీసుకోవచ్చని ఎవరో ఒకరు వచ్చి బయోమెట్రిక్ వేసి ఓటీపీ చెప్తే కార్డు ఇచ్చేస్తారు. కార్డులు జారీ చేసిన వారిలో లబ్ధిదారులు అందుబాటులో ఉన్నారా, వలస వెళ్ళారా, మృతి చెందారా, అని ఆరా తీస్తున్నారు. మొత్తం మీద స్మార్ట్ రేషన్ కార్డులు అంశాన్ని ఓ కొలిక్కి తీసుకురావాలని భావిస్తున్నారు అధికారులు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.